రంగేపల్లి అంటే రజిత సర్పంచ్గా అయిన తర్వాత ఇప్పుడు కాదు గెలుపు, నేను ఆ మాట తీసుకొచ్చుకొని బిడ్డ శభాష్ బాగా చేస్తున్నావురా, రాజకీయంలో అనుభవం ఉంటేనే చేయాలన్నది లేదు.
ఓకే,
యూట్యూబ్ ఫీల్డ్కి తీసుకొచ్చి తన సపోర్ట్ ఉంది కాబట్టి నాకు అంత పెద్దగా అది ఏం అనిపించలే,
అంటే నీకు భర్తగా ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి అది పెద్ద సమస్యగా అనిపించలేదు.
లే అనిపించలేదు.
ఒకవేళ భర్తే సమస్య అనుకుంటే అది అది ఇంకా పెద్ద సమస్య.
అంటారు కదా ఇల్లు గెలిచి రచ్చ గెలవాలని.
ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
సో నేను
ఒక తీపి గుర్తు, ఒక చేదు జ్ఞాపకం ఏంటి ఈ మీ జర్నీలో?
నా అంటే ఇక అది పిల్లల్ని అయితే వదిలేసుకొని వెళ్ళిపోయినా. నా పిల్లలు చిన్నలు, నేను చిన్నగా ఉన్నాను నేను ఫీల్డ్కు. యాక్చువల్లీ మా హస్బెండ్ ఓడిపోయిన తర్వాత అప్పుడైతే నా భర్తని, నా పిల్లల్ని, నా ఫ్యామిలీని బాగా మిస్ అయినా చాలా. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళందరిని వదిలేసి ఇక నిద్ర, పిల్లల బాల్యం అయితే నేను మిస్ అయినా. ఇంట్లో చిన్న చిన్న ఫెస్టివల్స్, నా భర్తతోని నేను సరదాగా ఉండే డేసు అవి కూడా చాలా మిస్ అయినా.
స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ బరిలో దాదాపు యువత బరిలో నిలిచి విజయం సాధించారు. మరి హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలం రంగేపల్లి గ్రామంలో మాత్రం ఒక యూత్ ఐకాన్ మరి రజిత ఆలియాస్ రజని రంగేపల్లి గ్రామ సర్పంచ్గా నిన్న జరిగిన ఫలితాల్లో విజయం సాధించారు. మరి రజని యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి, ఆమె అంతకుముందు ఏం చేసేది, రాజకీయాల్లోకి వచ్చి ఏమి సాధించాలని ఆమె రాజకీయాల్లోకి వచ్చింది, ఆమె ఉద్దేశం ఏంటి, మరి ఆమెకు రాజకీయ గురువు ఎవరు అనే పూర్తి విషయాలు తెలుసుకునేందుకు నూతన sarpnch rajani ఆలియాస్ రజిత గారు ఉన్నారు. మేడం, ముందుగా మీకు congratulations.
Thank you so much అండి.
సర్పంచ్ అంటే గతంలో ఒక ఓల్డ్ ఏజ్ వాళ్ళు, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, లేకుంటే కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాలు సర్పంచ్గా పోటీ చేసేవారు. మీకు ఏం అనుభవం ఉంది, అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు?
రాజకీయ అనుభవం అంటూ నాకేం లేదు. ఈ రాజకీయ రంగంలోనికి రావడానికి కారణం మా హస్బెండ్. అంటే పోయినసారి పోయిన ఎలక్షన్స్లో మా ఆయన నామినేషన్ వేసి సర్పంచ్ అభ్యర్థిగా ఓడిపోయాడు. ఈసారి రిజర్వేషన్ జనరల్ మహిళ వచ్చింది. సో ఇంకా మా ఆయన నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు. అనుభవం లేదు, కానీ నాకు నేను ఒక యాక్టర్గా బయట సోషల్ మీడియాలో కానీ బయట మంచి చెడుల గురించి అయితే ఎంతో కొంత నాకు అవగాహన తెలిసి ఉన్నది. ఆ ఒక్క ఆలోచనతోనైతే నా విలేజ్కి నేను సర్పంచ్ అయ్యి, అంటే ఒక అర్హత ఉంటేనే మనం చేయడానికి కొంచెం ఉంటుంది, లేకున్నా చేయొచ్చు, అర్హత లేకున్నా చేయొచ్చు.
స్కోప్ ఉంటుంది.
కానీ ఇప్పుడైతే ఒక అర్హత ఉండి చే చెయ్యాలి అనేది అయితే నా ఆలోచన. సో ఆ విషయంలో నేనైతే మా ఆయన మా ఆయన ఓడిపోయాడు, ఈ రిజర్వేషన్ మహిళ వచ్చింది, నేను ఎట్లనైనా చేసి ఒక యూత్ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే వెనకట పెద్దవాళ్ళు వాళ్ళ అనుభవంతోనే విలేజ్లో ఎట్లా డెవలప్ చేయాలి ఏంది అని ఉంది. ఇప్పుడైతే యూత్ వరకు అయితే చాలా వరకు మంచి చెడు అన్నీ తెలుసుకొని వాళ్ళ విలేజ్ని అయితే ఏ విధంగా డెవలప్ చేయాలి, ఫండ్స్ ఎట్లా తెప్పించుకోవాలి, పెద్దవాళ్ళతో ఎట్లా, ఆ అవగాహన అయితే ఎంతో కొంత నాకు కొంచెం బయట నేను సోషల్ మీడియాలో కానీ బయట పబ్లిక్లో తిరిగినా కాబట్టి నేనైతే నా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఖచ్చితంగా నేను గెలిచి చేయాలనేది నా ఆలోచన. సో ఇప్పుడైతే నన్ను నా ఊరి గ్రామ ప్రజలందరైతే వాళ్ళ ఓటును నాకు వేసి నన్ను గెలిపించారు. ముందుగా మా రంగేపల్లె గ్రామస్తులందరికీ పెద్దలందరికీ నమస్కారం.
మీ క్వాలిఫికేషన్ ఏంటి అసలు?
నేను డిగ్రీ చేశా.
అంటే డిగ్రీ, ఇంటర్మీడియట్ ఆ స్థాయిలో నేను ఇది కావాలని కోరుకుంటారు, డాక్టరు లేకపోతే ఇంజనీరు అట్లా. అంటే మీ డ్రీమ్స్ ఏంటి అసలు?
యాక్చువల్లీ నేను టీటీసీ కంప్లీటు, టీచర్ ఆ ఫీల్డ్ నేను ట్రై చేశా.
క్వాలిఫై
తర్వాత ఇంకా నాకు మ్యారేజు, పిల్లలు, ఇక దాన్ని సైలెంట్గా డ్రాప్ డ్రాప్ అయిపోయా. ఇక పిల్లలు ఉండంగానే మళ్ళీ మెల్లిగా మెల్లిగా ఎందుకు చిన్న చిన్నగా అప్పుడు టిక్ టాక్లు అట్లా ఇట్లా వచ్చేసరికి
అసలు టిక్ టాక్ అనేది ఫస్ట్ మీకు ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
క్యాజువల్గా టైంపాస్గా చిన్న జనరల్గా
జనరల్గా అంటే దీని వెనకాల సపోర్ట్ ఉందా మీకు ఎవరైనా ఫ్యా ఫ్యామిలీ పరంగా బ్యాక్గ్రౌండ్ కానీ? టిక్ టాక్తో పాటు మీరు ఇండస్ట్రీని కూడా పరిచయం అయ్యారు కదా, దా అంటే ఏంది ఒక గ్రామీణ ప్రాంతం నుంచి ఇండస్ట్రీ వరకు పోయారంటే ఎంతో కొంత బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉండాలి మినిమం. అట్లాంటి వారు మీకు ఎవరున్నారు?
కొంతమంది ఉన్నారు యూట్యూబ్లో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళైతే, నా అనుకున్న వాళ్ళైతే కొంతమంది ఉన్నారు.
అంటే ఆ రక
నన్ను యూట్యూబ్ ఫీల్డ్కి తీసుకొచ్చింది అన్నయ్య, మన మల్లికార్జున అన్నయ్య అంతే.
మల్లికార్జున అంటే మీ కజిన్, రిలేటివ్, మీ క్యాస్ట్.
లేదు రిలేటివ్, మా క్యాస్ట్ అన్నయ్య అంతే.
అంటే మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంది సాధారణంగా యూట్యూబ్ అటు అటువైపు పోవడం వల్ల మీ భర్త కానీ లేకుంటే మీ అత్త వారి ఫ్యామిలీ కానీ ఏమైనా ఆబ్జెక్షన్ చేశారా?
నాకు నా ఫ్యామిలీలో ఎలాంటి అబ్జెక్షన్ లేదు. నా భర్త, మా అత్త, మామ వాళ్ళైతే ఫుల్ సపోర్ట్.
లేదు. ఓకే. అంటే ఎన్ని షార్ట్ ఫిల్మ్స్ కానీ లేకుంటే ఇండస్ట్రీలో ఎట్లా మీ జర్నీ ఎలా సాగింది?
యా, ప్రతి ఫీల్డ్లో స్ట్రగుల్స్ ఉంటాయి. నేను అప్పుడు అయితే నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇప్పటి వరకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే నేను ఒక పేరు తెచ్చుకున్నా. రజని అంటే యూట్యూబ్ వరకు తెలుగు అంటే మ్యాక్సిమం తెలంగాణ స్టేటు, ఇంకొంచెం ఆంధ్రాలో కూడా అంత కొంత తెలిసే ఉంటారు. నేనైతే మ్యాక్సిమం తెలిసే ఉంటా, ఆ పేరు తెచ్చుకో.
అంటే youtuber రజనీగా స్ట్రగుల్ ఎదుర్కొని అబ్బా అసలు ఈ ఫీల్డ్కి నేను అనవసరంగా వచ్చిన అని చెప్పి ఎప్పుడైనా మీ మనసులో అనిపించిందా?
ఆహా, అంటే నాకు నాకు ఏ ప్రాబ్లం ఉన్నా నా భర్తతో షేర్ చేసుకుంటా కాబట్టి నేను ఆయనకు చెప్పుకున్న సిచ్యువేషన్లో ఏమన్నా కొంచెం కొంచెం బాధపడి ఉండొచ్చు, కానీ నన్ను ప్రతిదానికి నా భర్త సపోర్ట్ చేస్తాడు, నేనున్నాను బీ బ్రేవ్ అని చెప్పేసి తన సపోర్ట్ ఉంది కాబట్టి నాకు అంత పెద్దగా అది ఏం అనిపించలే,
అంటే నీకు భర్తగా ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి అది పెద్ద సమస్యగా అనిపించలేదు.
లే అనిపించలేదు.
ఒకవేళ భర్తే సమస్య అనుకుంటే అది అది ఇంకా పెద్ద సమస్య.
అంటారు కదా ఇల్లు గెలిచి రచ్చ గెలవాలని.
అది ఇంట గెలిచి రచ్చగలవు అన్నట్టు.
సో నేను నా భర్త సపోర్ట్ ఉంది కాబట్టి నాకు పెద్దగా అంత స్ట్రగుల్ని నేనేమనుకోలే.
అంటే ఒక తీపి గుర్తు, ఒక చేదు జ్ఞాపకం ఏంటి ఈ మీ జర్నీలో?
తీపి గుర్తు చేదు జ్ఞా అంటే ఇక అది
ఒక సాటిస్ఫాక్షన్, నేను సాటిస్ఫాక్షన్ అయినా ఈ ఫీల్డ్లో అంటే మీరు ఏం చెప్తారు? అది షార్ట్ ఫిల్మే కానీ లేకుంటే
ఎమోషనల్ యాక్టర్గా నాకంటూ యూట్యూబ్లో గుర్తింపు ఇచ్చిందైతే మెయిన్గా మన మార్విన్ వీడియోస్ నుంచి అయితే చాలా పేరు వచ్చింది.
గుర్తింపు ఇచ్చింది.
కరీంనగర్ ఇండస్ట్రీలో కూడా నాకు పేరు వచ్చింది మార్విన్ వీడియోస్ నుంచి.
ఓకే,
ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ నుంచి కొంచెం పేరు ఎక్కువ వచ్చింది. అది అదే తీపి గుర్తు. ఇక చేదు అనేది అవసరం లేదు, వద్దు.
లేదు, ఓకే, దానివల్ల డిస్టర్బ్ ఏం కాలేదు కాబట్టి మీరు ముందుకే
నాకు నా హస్బెండ్ అనే పర్సన్ నా బ్యాక్ బోన్ ఉన్నారు కాబట్టి చేదుని నేను చేదుగా ఎప్పుడు కూడా తీసుకోలే.
సపోర్ట్.
అప్పటి మందం ఫీల్ అయ్యాను, పక్కకు పెట్టేసాను, మళ్ళీ నా జర్నీని కంటిన్యూ చేస్తాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ జర్నీ?
ఫీల్డ్కి వచ్చి సెవెన్ ఇయర్స్ అయిపోతుంది, దగ్గర దగ్గర Eight years.
సెవెన్ ఇయర్స్. అంటే అటు ఆ పరంగా ప్లస్ కుటుంబ పరంగా ఒత్తిడి.
కుటుంబ పరంగా ఒత్తిడి అంటే నా పిల్లల్ని అయితే వదిలేసుకొని వెళ్ళిపోయినా. నా పిల్లలు చిన్నలు, నేను చిన్నగా ఉన్నాను నేను ఫీల్డ్కు. యాక్చువల్లీ మా హస్బెండ్ ఓడిపోయిన తర్వాత నేను యూట్యూబ్లోకి వెళ్ళాల్సి వచ్చింది. అంటే ఓడిపోతేనే వెళ్ళలేదు, అప్పుడే ఇంకా అప్పుడు చిన్న చిన్న స్టార్ట్ చేసిన. కానీ నేను వెళ్ళేటప్పుడైతే నా భర్తని, నా పిల్లల్ని, నా ఫ్యామిలీని బాగా మిస్ అయినా చాలా. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళందరిని వదిలేసి ఇక నిద్ర లేకుండా, టైంకి ఫుడ్ లేకుండా కూడా బాగా రిస్క్ చేసుకుంటూ వర్క్ చేసుకొచ్చుకున్నా. అంత రిస్క్ చేస్తున్నా కూడా ఇంటికి వచ్చేసరికి నా భర్త, నా పిల్లల్ని చూస్తే నాకు ఆడికి రిలాక్స్.
సంతోషం అనిపిస్తుంది.
సో తెల్లారి మళ్ళీ ఎనర్జీతోనే నేను వర్క్ చేసుకునేదాన్ని. నా పిల్లల బాల్యం అయితే నేను మిస్ అయినా. ఇంట్లో చిన్న చిన్న ఫెస్టివల్స్, నా భర్తతోని నేను సరదాగా ఉండే డేసు అవి కూడా చాలా మిస్ అయినా. కొంచెం పేరు రావాలంటే తప్పదు కాబట్టి ఇక స్ట్రగుల్ అయితే ఆ విధంగానైతే ఫేస్ చేసిన. కొంచెం
చిన్నపిల్లలు అంటే అప్పుడు ఎంత మంది, ఎంత వయసు?
మా బాబు, చిన్న బాబు త్రీ ఇయర్స్ ఉండొచ్చు అంతే, two and half three years అంతే.
అంతే. అంటే అంత చిన్న బాల్ మిస్ అవుతానని చెప్పి మీకు లోపల ఇన్నర్ ఫీలింగ్ బా
చాలా టైమ్స్ బాధపడ్డా, మస్తు ఇప్పటి వరకు బాధపడతా.
ఎన్నో రోజులు మదనపడ్డారు.
ఎందుకంటే ఆ టైంలో నేను నా ప్రేమతో దగ్గర తీసుకొని ఉండే, ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నైట్ నైన్ టెన్ వరకు వచ్చేసరికి పిల్లలు పడుకోవడం. ఇక నాకు ఇంత ఫేస్ చేసినా కూడా నా పిల్లలకంటూ ఏ ప్రాబ్లం లేకుండా మా అత్తమ్మ చూసుకుంటుంది. ఆ ఒక్క ధైర్యంతో ఇక నేను క్యారీ చేసేసిన బాగా.
ఫ్యామిలీ పరంగా మీకు సపోర్ట్ దొరకడమే మీ మీకు
అటు మా అత్తమ్మ, ఇటు మా ఆయన నాకు బాగా సపోర్ట్, ఇక నా బ్యాక్ బోన్గా వాళ్ళు ఉన్నారు.
ఇక ఫీల్డ్ అంటారా, అవి వస్తూనే ఉంటాయి ప్రాబ్లమ్స్, అవి అవన్నీ నేను పట్టించుకోలే.
వస్తా.
మా ఆయన ఉన్నాడు కాబట్టి నాకు అవి పెద్దగా అనిపించదు.
ఈయన పెద్ద ధైర్యం మీకు,
ఇక అది అన్ని బలం బలహీనత అన్నీ ఆయనే.
బలం బలహీన అన్నీ ఆయనే. ఓకే, ఆ ఫీల్డ్ తర్వాత మళ్ళీ ఈ రాజకీయాల్లోకి ఎంట్రీ.
రాజకీయాల్లోకి అయితే నాకు ఎక్కువ అంత మంచి చేయాలనే ఆలోచన ఉంది, కానీ ఈ ఫీల్డ్కి వస్తా నేను అనుకోలే. నాకు రాజకీయ గురువు అంటే ఫస్ట్ మా ఆయనకి నాకు ఇద్దరికి కలిపి మా ఊరి పెద్ద మనిషి అయిన తిరుపతి రెడ్డి గారు మాకు ఆయనే గురువు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఆయననే ఆయననే అంటే మేము ఈ రాజకీయంలోకి రావడానికి మెయిన్ ఉద్దేశం మాకు గురువు అంటే లక్కిరెడ్డి తిరుపతి రెడ్డి గారు మాకు గురువు.
రాజకీయ గురువు అంటే అతనే, ఆయన వల్లనే గురువు. అంటే మిమ్మల్ని ఎవరు ఫస్ట్ పోటీ చేయమని మొన్న లాస్ట్ ఎలక్షన్లో
ఫస్ట్ మా ఆయన నిలబడి ఓడిపోయాడని చెప్పాను కదా, అప్పుడు ఒక హండ్రెడ్ బిలో హండ్రెడ్ బిలోలో అట్లా ఫిఫ్టీ టు హండ్రెడ్ బిలో మధ్యలో అంత డిఫరెంట్తో ఓడిపోయాడు.
సర్పంచ్గా ఎన్ని ఓట్లతో నిలిపారు? తక్కువ. ఓకే, మరి భర్త ఓడిపోయాక నేను గెలుస్తానా అని మీకు ఎప్పుడు అంటే అట్లా ఎందుకులే అని రాజకీయాలు అని అని అనుకున్నారా మీరు ఎప్పుడైనా?
ఆహా, అట్లా అనుకోలేదు. అయితే ఎక్కడ పడ్డామో అక్కడే లేవాలి.
ఓకే,
ఎక్కడైతే నేను నా భర్త కింద పడ్డాడో సో నేను అక్కడ నే లేవాలి, అక్కడ లేవాలి.
నిరూపించుకోవాలి.
ఈ ఎట్లనైనా సరే ఇది నా గ్రామం, నా మీద నేనే నమ్మకం పెట్టుకోకపోతే నా గ్రామం ఏడ నమ్మకం పెట్టుకుంటుందని నేను పడ్డం అదే ప్లేస్లో. మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్ మహిళ వచ్చింది కాబట్టి నేను ఇంట్లోకి దిగాల్సి వచ్చింది.
ఎంతమంది ఓటర్లు రంగేపల్లిలో?
మొత్తం ఓటింగ్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ చిల్లర ఉంటాయి. కాకపోతే పోలైన అయితే నిన్న ట్వెల్వ్ హండ్రెడ్ ఎబో అయినాయి.
మీకు ఎన్ని వచ్చినాయి?
సిక్స్ ఫిఫ్టీయా సిక్స్ సిక్స్ నైంటీ సమ్ సిక్స్ fifty అనుకుంటా.
అంటే సరే ఓకే, ఇప్పుడు మీరు గ్రామాల్లో ప్రచారం వెళ్ళారు కదా, అంటే ఏ నినాదంతో మీరు ఓటర్ల దగ్గరికి వెళ్ళారు? హామీలు ఏంటి?
యాక్చువల్లీ మమ్మల్ని సపోర్ట్ చేసిన వ్యక్తి మాకు తిరుపతి రెడ్డి అన్నగారు. అన్న ఏంటంటే మా విలేజ్కి ఒక ప్రాబ్లం ఏంటి, మాకు బతుకమ్మ ఆడుకోవడానికి బాగా ఇబ్బంది ఉంది స్థలం లేక.
స్థలం. ఓకే,
డైరెక్ట్ మా ఆడపడుచులందరికీ మా ఊరు గ్రామస్తులందరికీ ఆయనే ఒక ముప్పై గుంటల భూమి ఈ ఊరి బతుకమ్మ ఆడుకోవడానికి బా ఈ ఎలక్షన్స్ తరపున ఇచ్చేస్తున్నా.
ఫ్రీగా.
నేను పెట్టే క్యాండిడేటు పలానా మహేషు, ఇది ఊరికే ఇచ్చేస్తా, ఈ క్యాండిడేట్ గెలవాలి. నేనైతే ఎలక్షన్ అంటే ఇప్పుడు నిలబెట్టిన వ్యక్తి రజిత మహేష్. ఇంకా ఆయన ఆ విషయాన్ని బయటికి చెప్పేశారు. ఇంకా మిగతావి కూడా మా విలేజ్ లెక్క మా మా గ్రామస్తులతోని కూడా మేము కూడా కొన్ని కొన్ని కమిట్మెంట్స్కి అగ్రి అయిపోయినాం.
రజని గారు గ్రామ సర్పంచ్ ఎన్నికయ్యారు. ఇప్పుడు మీరు సర్పంచ్. అసలు రంగేపల్లి గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి మీరు గుర్తించినవి ఏంటి అసలు?
రంగేపల్లి కాశా కాలనీ అంటే మాకు ఇప్పుడు కాశా కాలనీ కూడా మాది omelette.
ఓకే, ఆమ్లెట్,
First problem main problem అంటే వాటర్ ఫెసిలిటీ కరెక్ట్ లేదు, చాలా ఇబ్బందులలో ఉన్నారు.
త్రాగునీరు.
మొన్న నేను ప్రచారంకి వెళ్ళినప్పుడు కూడా చూసిన, మా విలేజ్లో వాటర్ ప్రాబ్లం ఉంది, కాశా కాలనీలో కూడా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ సైడ్ రోడ్లు కూడా చాలా ప్రాబ్లంగా ఉన్నాయి, రావడానికి బాగా ఇబ్బందిగా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెయిన్గా ఫస్ట్ వాటర్ ప్రాబ్లం చేయాలి, వచ్చేది సమ్మర్ కదా.
ఉమ్.
సో ఫస్ట్ వాటర్ ఫెసిలిటీని అండ్ వీధి లైట్లు కూడా కరెక్ట్ లేవు.
ఉమ్. ఓకే.
మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇమ్మీడియట్లీ చేయాల్సిన ఫస్ట్ ప్రాబ్లం అయితే వాటర్ ఫెసిలిటీ తీసేయాలి, అంటే వాటర్ ఫెసిలిటీ కలిగించాలి, ప్రాబ్లాన్ని తీసేయాలి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు రజని గారు గ్రామ సర్పంచ్ గెలిచిన తర్వాత రజని గారు ఏ పార్టీలో ఉన్నారంటే ఏం చెప్తారు?
పార్టీ అది నేనేం అనుకోలేదండి, ఇండిపెండెంట్గా వేసాము.
ఇండిపెండెంట్.
ఇండిపెండెంట్ ఇప్పటివరకు ఇంకా మాకు పార్టీ విషయంలో నేనేం నిర్ణయం తీసుకోలేదు.
ఫ్యూచర్లో ఏ పార్టీకి పోయే అవకాశం ఉంటుంది?
ఇక అది ఇప్పుడైతే నేనేం చెప్పలేను.
ఉమ్.
అంటే పార్టీ ఈ పార్టీ అయితేనే ఫండ్స్ తీసుకొచ్చుకుంటాం, లేకపోతే లేదు అన్నదేం లేదు.
ఉమ్.
మనకు మన విలేజ్కి ఇది ప్రాబ్లం ఉంది, మాకు ఫండ్స్ కావాలి అని మాట్లాడుకొని తీసుకొచ్చుకునే అంత నాలెడ్జ్ అయితే ఉంది.
ఉమ్.
సో పార్టీ మీదనే డిపెండ్ అయితే ఏం లేదు. ఈ పార్టీ
అంటే గ్రామంలో ఒక మీ మార్కు కనబడాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? గ్రామ డెవలప్మెంట్ యాక్టివిటీలో ప్రధాన భూమిక ఏంటి అసలు?
ఫస్ట్ మా వాళ్ళందరినీ అడుగు అడిగిన అంటే ప్రచారంకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన సమస్యలలో మెయిన్ ప్రాబ్లం వాటర్ ఉంది, నెక్స్ట్ లైట్ల ప్రాబ్లం ఉంది, నెక్స్ట్ చాలామంది ఏజ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు వాళ్ళ పెన్షన్ ప్రాబ్లమ్స్, కొంతమంది విడోస్ కానీ కొంతమంది డివోర్స్ తీసుకున్న వాళ్ళు కానీ ఉంటారు మహిళ వాళ్ళు.
ఓకే. ఉమ్. ఉమ్.
వీళ్ళ వాళ్ళు ఎట్లున్నాయంటే వాళ్ళకు పెన్షన్స్ ఉన్నాయి అవి.
ఉమ్.
అండ్ నెక్స్ట్ రోడ్లు, గల్లీ గల్లీలో వాట్ వర్షాకాలం కానీ ఆ టైంలో వర్ష రోడ్లు బాగాలేకుండా ఉన్నాయి కదా.
ఉమ్.
ఇవన్నీ ఈ ఒక్కటే ప్ర ఇది మెయిన్ చేస్తేనే నాకు ఒక నేమ్ వస్తుంది అన్నది లేదు.
ఉమ్.
ఊర్లో చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు అన్నీ క్లియర్ చేసి ఒక ఆదర్శ గ్రామం రంగేపల్లి అంటే రజిత సర్పంచ్ అయిన తర్వాత అంతకు ముందున్న లోటు ఇప్పుడు లేదు అనేది ప్రజల నుంచి ఆ మాట నేను తెచ్చుకోవాలి.
ఉమ్.
ఇది ఇప్పుడు కాదు గెలుపు, నేను ఆ మాట తీసుకొచ్చుకొని బిడ్డ శభాష్ బాగా చేస్తున్నావురా అని చెప్పేసి నన్ను అంటారు చూడు, ఆ రోజు నాకు గెలుపుగా నేనైతే అనుకుంటున్నాను.
ఓకే. ఎంత టైం తీసుకుంటారు?
పదవీ కాలం ఫైవ్ ఇయర్స్ ఉంది కదా, ఫైవ్ ఇయర్స్లో చేస్తాను అనుకోను, ఫైవ్ ఇయర్స్ ఉంది కదా చూద్దాం అన్న లెక్కలైతే లేదు. చాలా తక్కువ టైంలో నా వరకు నేను స్వయం కృషిగా పోరాటం చేస్తా. నేను నిధులు తెప్పించుకోవడానికి బడ్జెట్, ఆడ బడ్జెట్ లేదు అన్న ఆలోచించకుండా నేను ఎంతవరకు చేయాలో అంతవరకు చేసే చూపిస్తా.
గ్రామ ప్రజలకి మీరు ఎన్నుకున్నందుకు వాళ్ళకి మీరు అంటే ఏం చెప్ప ఏం చెప్పగలుగుతారు?
నా రంగయ్యపల్లె గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నా. మీరు వేసిన ఓటుకి ప్రతి ఒక్క ఓటుకి నేనైతే న్యాయం చేస్తా. న్యాయం అంటే మాటలో చెప్పడం కాదు, చేతలో చేసి చూపించాలి. ఏ ప్రాబ్లం ఉన్నా అక్క, బిడ్డ, చెల్లె మన ఇంట్లో ఇది ఉంది, మన బాధ ఇది ఉందని చెప్పి మీరు నన్ను ఒకసారి నా దృష్టికి తీసుకొచ్చిరంటే వాళ్ళందరికీ నేను మీ ఇంటి బిడ్డగా మీకు అండగా నేను మాత్రం నిలబడి మీ ప్రతి ప్రాబ్లంని అయితే నా వంతు నేను కృషి చేస్తా, సహాయం చేస్తా.
ప్రస్తుతం నేటి యువతకి ఒక సర్పంచ్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేటి యువతకి నేను ఒకటే చెప్తా, మనం అంటే రాజకీయంలో అవ అనుభవం ఉంటేనే చేయాలన్నది లేదు, అవగాహన ఉన్నా సరిపోతుంది. యువత చేతిలో ఇప్పుడు నే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే యువత బయటకు వచ్చిందంటే ఏదైనా సాధిస్తుంది, యూత్ తలుచుకుందంటే ఏదైనా సాధిస్తుంది అనేది మాటలో కాకుండా చేతల్లో మనం ప్రతిదీ సాధించి చూపించాలి. మన ఇప్పుడు చాలా వరకు నైంటీ పర్సెంట్గా సర్పంచ్గా యువతలే బయటకు యువకులు యువతలే గెలిచారు.
అవును,
సో మనం ఎట్లా అంటే ఒక యూత్ ఉన్నప్పుడు ఉన్న డెవలప్మెంటు దానికి ముందున్న డెవలప్మెంట్ ఏందనేది మనం చేసి చూపించాలి. యూత్ తలుచుకుంటే ఏదైనా సాధిస్తుంది కాబట్టి యూత్ తలుచుకుంటే గ్రామం అనేది ఆదర్శ గ్రామంగా ఖచ్చితంగా అవుతుంది. సో యూత్ అనేది, యువకులు అనేది ఏదైనా సరే అనుకుంటే చేయగలుగుతాం. ఎక్కడికి వెళ్ళైనా మనకు చదవచ్చు, మనకు జ్ఞానం ఉంది, మనకు అవగాహన శక్తి ఉంది. మనం ఏదైనా ఇది నా విలేజ్కి ప్రాబ్లం ఉంది, మేము ఖచ్చితంగా మాకు ఈ ప్రాబ్లం తీరాలి అని చెప్పేసి మనం పైన ఉన్న అధికారులతో మాట్లాడే అంత టాలెంట్ మనకు ఉంటుంది. కాబట్టి చదువు అనేది తరగని ఆస్తి. చదువుకున్న మనం కాబట్టి ఇది తరగని ఆస్తి కాబట్టి సో మనకున్న పవర్ ఏంటి? చదువు. చదువుతోని మనం ఎక్కడికి వెళ్ళి ఏదైనా మాట్లాడే అన్ని రైట్స్ మనకు ఉంటాయి కాబట్టి సో మనకు దానికి తోడుగా పదవి పదవి అనే అర్హత ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా మాట్లాడి ఇది చేయగలుగుతాం కాబట్టి మనం చేద్దాం అనేది మనం చాటి చూపించాలి.
చివరిసారిగా మీ లక్ష్యం ఏంటి అసలు?
నా లక్ష్యం ఒక్కటే, నాకున్న ఇప్పుడున్న నా లక్ష్యం ఆదర్శ గ్రామం రంగయ్యపల్లి కావాలి. నాకున్నది ఒకటే. ఇప్పుడు నా భర్త నన్ను బ బరిలోకి దించిండు, నా ఊరు నన్ను గెలిపించింది. ఈ ఊరికి నేను చేసేది ఏంటంటే నా ఊరిని ఆదర్శ గ్రామంగా నేను చూపించాలి, శభాష్ బిడ్డ అనిపించుకోవాలి. ఇది ఒకటే నాకున్న లక్ష్యం. మండలంలో రంగయ్యపల్లి అనే గ్రామంలో అది చిన్న విలేజ్ అయినా కూడా ఆదర్శ గ్రామంగా ఉంది. పలానా ఆ విలేజ్ సర్పంచ్ ఎవరంటే వీళ్ళు ఆ ఏ సూపర్ ఉంది, బాగా చేస్తున్నారు అనే పేరు ఒకటైతే నాకు కావాలి. ఆ పేరు రావడం కోసం నేను ఎంతైనా కష్టపడతా. ఇంకొకటి, ఇప్పుడు నేను ఇది నా గెలుపు కాదు, నా ఊరు గెలుపు.
నేనెంత కష్టపడ్డానో నా వెనక చాలామంది పెద్దలు, నా ఊరు గ్రామస్తులు నా కోసం చాలా, అంటే నేనెన్ని నిద్ర లేకుండా రాత్రులు కలిపి ప్రచారం చేసుకుంటూ గడప గడపకి వెళ్ళుకుంటూ అమ్మలను, అక్కలను, అన్నలందరినీ నేను నమ్మకం నా మీద పెట్టుకోండి అని తిరిగాను. నాతో తిరిగిన వాళ్ళందరికీ ఈ విజయం కూడా అంకితం, నా ఈ గెలుపు కూడా అంకితం వాళ్ళకి, ప్రజలకి, నా ఊర్లో అందరికీ అంకితం.
మీ విజయం ప్రజలకు అంకితం, అందరికి.
నా ఒక్కదాని గెలుపు అయితే నేను నేను తీసుకోలేను. నా ఊర్లో ప్రతి ఒక్కరి, నాతోని కష్టపడ్డ వాళ్ళందరికీ, నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళందరికీ నా ఈ గెలుపు అంకితం.